దావోస్ పర్యటన జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, అంటే లోకేష్ గారు కూడా అక్కడ దావోస్ పర్యటనలో భాగంగా ఉన్నారు. సో ఈ పర్యటన ద్వారా andhrapradesh ఏమైనా పెట్టుబడులు వస్తాయని నమ్మకం ఉందా మీకు?
దావోదు వెళ్ళారంటే మనకి కావాల్సిన, మన రాష్ట్రం కావాల్సిన వనరులు రావాలన్న ఆలోచనతో మంచి మంచిగా ఆలోచించి రాష్ట్ర భవిష్యత్తు గురించి, భావితరాల గురించి ఆలోచించి వెళ్ళి ఆ పెట్టుబడులు తేవడానికి తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళారని మేము ఆశిస్తున్నాం. ఇంకా విషయం చెప్పాలనుకుంటే ఎన్నో అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఇప్పుడు అనేక విధాలుగా రకరకాల కంపెనీలు తీసుకొచ్చి ఆ కంపెనీల ద్వారా మనకు వచ్చిన ట్యాక్స్తో, ఆ ట్యాక్స్తో మన ఇక్కడున్న సమస్యలు, ప్రజా సమస్యలు కానీ ఇంకా రకరకాల విధానాలు ఇవి ఇచ్చిన హామీల గురించి కానీ చక్కగా ఆలోచించి ఆ కార్యక్రమాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని మేము ఆశిస్తున్నాం.
గత ప్రభుత్వంలో ఎట్లా వెళ్ళేవారా దావోస్ పర్యటనకి?
ఇటువంటి పర్యటనలు గత ప్రభుత్వంలో ఎప్పుడు జరగలేదు, అవి జరగబోకూడదు. ఎందుకంటే అస్తవ్యవస్థలు చేసి పారేసే రాష్ట్రం అంతా అవతల వాళ్ళు గత ప్రభుత్వం. కానీ ఇలాగా ఏ కంపెనీలు వచ్చినా ఆ కంపెనీలు వచ్చే కంపెనీలు కూడా ఆ గవర్నమెంట్ చూసి వెనక్కి వెళ్ళిపోయారు తప్ప ఎవరు కూడా ఇక్కడ స్థాపించిన రీతిలో లేదు. ఇప్పుడైతే మరి చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఇది ఆహో వెళ్ళి కంపెనీలు తీసుకురావడానికి వాళ్ళు ఒప్పించి మెప్పించి మా రాష్ట్రంలో ఎలా ఉంటుంది, మంచిగా పెట్టుబడి పెడితే మీకు ఉపయోగపడుతుంది, ఈ విధంగా మా ప్రజలకి ఉపయోగపడుతుంది, పెట్టుబడులను తీసుకురావడానికి దావోస్ వెళ్ళారని మేము కోరుకుంటున్నాం.